వార్ వన్ సైడ్ అయిపోద్దని మొదటి నుంచి ప్రచారం చేసుకుంది వైఎస్ఆర్సీపీ. ఇప్పుడు వారు ఎవరి సైడ్కి వెళ్తుందనేది ఇక్కడ కీలకం. ఎందుకంటే 81% పోలింగ్ నమోదైంది అంటే ఒక్క రోజులో ఖచ్చితంగా ఎవరో ఒక్కరి సైడ్ వారైతే వన్ సైడ్ అవుతుంది. అది కూటమి సైడ్ వన్ సైడ్ అవుతుందా, వైసీపీ వైపు వన్ సైడ్ అవుతుందా అనేది ఇక్కడ చాలా కీలకం. కాకపోతే చివరి నిమిషంలో పోలింగ్ ముగిసే సమయం జరిగిన వివాదాలు కానీ, ఆ పోలింగ్ సమయంలో జరిగిన కొట్లాటలు కానీ, చాలా చోట్ల రాళ్ళదాడులు జరిగినాయి, రక్తాలు వచ్చేలా కొట్టుకున్నారు. అది రెండు వర్గాల మధ్య జరిగినాయా, రెండు పార్టీల మధ్య జరిగినాయా అంటే ఖచ్చితంగా రెండు పార్టీల మధ్య జరిగిన వివాదాలే, అందులో ఎటువంటి అనుమానం లేదు. కాకపోతే ఇద్దరికిద్దరు ఒక థ్రెట్ ఫీల్ అయ్యి పెరుగుతున్న ఓట్ బ్యాంక్ని చూసో లేదంటే క్యూ లైన్లో భారీగా ఉన్న జనాన్ని చూసో ఒక థ్రెట్ ఫీల్ అవడం అయితే చాలా స్పష్టంగా కనిపించింది. ఆ థ్రెట్ ఎవరికి వాళ్ళు ఫీల్ అయ్యి ఈ దాడులు చేసుకున్నారా అంటే ఖచ్చితంగా వారు వన్ సైడ్ అయిపోతుంది అనుకున్నప్పుడు ఎవరికి వాళ్ళు ధీమాగానే ఉండాలి. కానీ రోడ్డు ఎక్కారు, కొట్టుకున్నారు, పోలింగ్ బూతులు బయట అక్కడ పెడన జోగి రమేష్ దగ్గర నియోజకవర్గంలో కానీ, ఇక్కడ కానీ తెనాలిలో కానీ, లేదంటే గురజాల్లో కానీ, అంటే ఎక్కువ పల్నాడు ప్రాంతంలో, ఇటు కృష్ణా గుంటూరు జిల్లాల్లో బాగా, ఈ అటు ప్రకాశం జిల్లా ఈ మూడు చోట్ల మాచర్లలోను పిన్నెల్లి నియోజకవర్గంలో ఇక్కడ బాగా వివాదాలు జరిగినాయి. ఈ వివాదాలన్నీ ఖచ్చితంగా ఎవరు ముందు కొట్టారు, ఎవరు ముందు దాడులు చేశారంటే ఎవరికి వాళ్ళు మేం కాదు మేం కాదని చెప్తారు. కాకపోతే ఇక్కడ ఇద్దరిని కంపేర్ చేసి చూసినప్పుడు ఖచ్చితంగా వారు వన్ సైడ్ అవదని భయంతోనే ఈ గొడవలన్నీ జరిగినాయి అనేది. కానీ ఫైనల్గా 81% పోలింగ్ నమోదు అంటే వారు వన్ సైడ్ అవబోతోందనే సంకేతం.